ఈరోజు మెగాస్టార్ డాక్టర్ పద్మవిభూషణ్ డాక్టర్ చిరంజీవి గారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసిన భాగ్యలక్ష్మి గారికి అందరి తరపున హలో అందరి తరపున కూడా నేను అభినందనలు తెలుపుతున్నానండి. ఈరోజు మనం చూస్తే చిరంజీవి గారి గురించి ఒక మూడు పాయింట్స్ అండి, ఎక్కువ మాట్లాడను నేను. ఒకటి సినిమా రంగంలో, ఒక రాజకీయ రంగంలో, ఒక సామాజిక సేవా వ్యక్తిగా చూసుకుంటే మనం రాజకీయ రంగంలో ఆయన అన్లిమిటెడ్గా వెళ్ళిపోయారండి. ఒక సెంట్రల్ మినిస్టర్గా అన్ని స్థానాలను వెళ్ళిపోవడం జరిగింది. ఒక పార్టీ స్థాపించి కొన్ని లక్షల ఓట్లు ఓట్లు అతను ఏ, చేయటం జరుగుతుంది. పార్టీ తరపున కానీ ఏదైనా చేయటం జరిగింది రాజకీయ రంగంలో. సినిమా రంగంలో వచ్చేటప్పటికి అతను ఎన్టీఆర్ ఏఎన్ఆర్ ఉన్న టైంలో కూడా తన యొక్క స్వయం కృషితో వచ్చాడు. కృషి, పట్టుదల, టైం టైం టు టైం అండి. టైం వాచి కూడా చూసుకోరంటే డైరెక్టర్స్ వచ్చేటప్పటికి డైరెక్టర్స్ ఏడంటే ఏడింటికల్లా షూట్లో ఉంటారండి. ఐదు నిమిషాలు ఒక సెకండ్ కూడా మళ్ళీ ఉండదండి పంక్చువాలిటీ. అది ఒక్క వాళ్ళ నాన్నకి వాళ్ళ కొణిదెల వంశులకే చెల్లిందండి. అది ఎవరికి రాలేదండి. అది ఆ పంక్చువాలిటీ అనేది సినిమా ఫీల్డ్లో ఆ కుటుంబానికే చెల్లిందండి. అది అందరికీ ధీటుగా, అందరికీ ఒక మగ స- మగ మహారాజుగా ఆయన ఒక మెగాస్టార్గా ఇప్పటికీ నలభై ఏళ్ళ నుంచి కూడా ఏకఛత్రాధిపత్యంగా సినిమా ర- ఇండస్ట్రీలో మెగాస్టార్ ఒక్కళ్ళేనండి. ఎప్పటికీ ఎప్పటికీ కూడా మెగాస్టార్ అతనే. ఎప్పటికీ వాళ్ళ కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా నటనలు ఓనమాలు దిద్దుకునే స్థాయి నుంచి కూడా ఒక స్టార్లుగా ఎదుగుతున్నారండి. అంటే ఒక అతని యొక్క చిరంజీవి యొక్క అడుగుజాడలను నడుస్తున్నారు. అంటే అవకాశం రావచ్చు అండి, ఎవరికైనా రావచ్చు. కానీ దాన్ని చేసుకొని మెరుగుపరుచుకొని స్టార్గా నిలబడడం సామాన్య విషయం కాదండి. కుటుంబంలో దాదాపు ఆరు ఏడుగురు ఈరోజు ఒక స్టార్స్గా వెలుగొందుతున్నారంటే అది మామూలు విషయం కాదు. ఒక రహదారిని ఏర్పరిచారు, ఆ దారిలో అందరూ వెళ్తున్నారు. మరి మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా చూసుకుంటే ఒక స్టార్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా రావడం అనేది సామాన్య విషయం కాదండి. ఒక ఛాన్స్ అనేది ఇప్పించారండి. కానీ అతని యొక్క స్వయం కృషితోనండి, అది కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయం కృషితోనే ఒక స్థానానికి రావడం జరిగిందండి. ఒక స్థానం అనేది ఇప్పించారు, ఒక ఛాన్స్ ఇప్పించారు. కానీ దాన్ని ఎంతోమంది ఛాన్స్ ఇప్పిస్తారండి, ఉండటం జరుగుతుంది. దాన్ని స్వయం కృషితో, పట్టుదలతో, తన స్వయం కృషితోనే ఈరోజు మన ఉప ముఖ్యమంత్రిగా మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున ఈరోజు మనం అందరం చూడగలుగుతున్నామండి. సామాజిక సేవా సంస్థలుగా చూసుకుంటే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు నేత్రదానం, బ్లడ్ బ్యాంకు ఇవన్నీ చేస్తూ ఈరోజు రాష్ట్ర స్థాయిలో కూడా అతను మొదటి స్థానంలో ఉన్నారండి. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఈరోజు ఎంతోమంది ప్రాణాలని కాపాడటం జరిగింది. నేత్రదానం ద్వారా ఎంతోమందికి చేయటం జరిగిందండి. ఈరోజు సామాజిక సేవా రంగంలో కూడా ముందున్నారండి. అందుకని ఈరోజు మన అందరి తరపున కూడా చిరంజీవి గారికి హ్యాపీ బర్త్డే చెబుతూ ఇంతటితో అభినందన తెలుపుతున్నాను.